రేపే నవంబర్ 20 కార్తీక అమావాస్య గురువారము. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు. అంటే కార్తీక అమావాస్యతోటి మనకు కార్తీక మాసం కూడా పూర్తవుతుంది. ఈ రోజున చేసేటటువంటి పూజలకు పరిహారాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారే అవకాశం ఉంటుంది. మీ దోషాలన్నీ పోతాయి. ఈ కార్తీక అమావాస్య రోజున మీరు మీ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి గనక కట్టినట్లయితే మీ కష్టాలు, దరిద్రాలు, ఇంటిపరమైనటువంటి దోషాలు, వాస్తు దోషాలు, అలాగే మీ ఇళ్ల మీద ఉన్నటువంటి నరదిష్టి, అంటే ఎక్కువగా ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇలా ఇంటి మీద ఏంటంటే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఇళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటి ఏడుపుల వల్ల ఏదో ఒకటి మనకు తగిలి ఇబ్బందులు వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి అలాంటి నరదిష్టిని అంతటినీ కూడా తీసేసుకోవడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవటం వల్ల ఏంటంటే మీ కష్టాలన్నీ పోయి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్య అనేది అంత శక్తివంతమైనటువంటి రోజు. ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసం కూడా ముగుస్తుంది. మనకు మరుసటి రోజు నుంచి పోలీ పాడ్యమి మొదలవుతుందన్నమాట. కాబట్టి ఈ రోజును అస్సలు మీరు పొరపాటును కూడా మిస్ చేసుకోవద్దు. అది ఏంటి, ఏం చెయ్యాలి ఏంటి అనేది మన వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే మరికొంతమందికి చేరటం కోసం వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి ఈ నెల 20వ తారీఖున కార్తీక అమావాస్య అనేది వస్తుంది. ఈ అమావాస్య ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున చేసే పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఏవైనా సరే ఖచ్చితంగా లక్ష్మీదేవికి చెందుతాయి. కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైనటువంటి మాసమో అందరికీ తెలిసినటువంటి విషయమే. అందులో కార్తీక సోమవారాలంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజులు. అమావాస్య అంటే కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అనమాట. మనకు ఈ కార్తీక అమావాస్యతోటి కార్తీక మాసం కూడా ముగుస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మీరు ఇన్నాళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో చేసిన పూజలకు పరిహారాలకు మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఒకవేళ చేయలేని వాళ్ళకు కూడా ఈ పరిహారము మీకున్నటువంటి దోషాలను తీసేస్తుంది అనమాట. మనకు గుమ్మం అనేది చాలా ముఖ్యమైనది. గుమ్మం చాలా మంది తెలియక ఏంటంటే గుమ్మంలో నుంచుంటూ ఉంటారు, గుమ్మాన్ని తొక్కుతూ ఉంటారనమాట. అలా గుమ్మంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా గడప కాడ నుంచొని ఏ పనులు చేయకూడదు, గడప మీద కాళ్ళు పెట్టి తొక్కకూడదు. అలా తొక్కటం వలన దోషాలు అనేవి వెంట పెడుతూ ఉంటాయి. కొంతమంది గడపల మీద కూర్చుంటూ ఉంటారు. అలా చేసి అంటే గడపల మీద పడుకోవటము, కూర్చోవటము, అలాగే తిట్టుకోవటము, గడప మీద ఏంటంటే తుమ్మటము, ఇలాంటివి, గడపకి యువతల అవతల ఉండి డబ్బులు తీసుకోవటాలు అవ్వచ్చు, ఇవ్వటాలు అవ్వచ్చు, ఇలా చేస్తూ ఉంటారనమాట.
కానీ మన ఇంటి లోపలికి మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా ఈ గడపే మనకు మెయిన్ ద్వారం అన్నమాట. కాబట్టి అలాంటి గడపను ఎప్పుడూ కూడా తొక్కటం అలాంటివి చేయకూడదు. చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, పూజలు చేసుకుంటూ ఉండాలి. సాయంత్రం సంధ్యావేళల్లో గడప దగ్గర దీపాలు వెలిగించాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ నరుల దిష్టి ఏదైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోతుంది. నరుల దిష్టి అనేది చాలా ప్రమాదకరమైనది. ఇళ్ల మీద ప్రత్యేకంగా చూపులు పెట్టి ఏడుస్తూ ఉంటారనమాట. దానివల్ల ప్రశాంతంగా ఉన్నటువంటి ఇంట్లో కూడా కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, అప్పులు చేసుకొని చేయాల్సిన పరిస్థితులు అనేది రావటాలు, డబ్బు సంపాదించిన నిలబడకపోవటం, ఎప్పుడూ అనారోగ్య స్థితులు, మానసిక స్థితి సరిగ్గా లేకపోవటము, లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవటము. ఎందుకంటే గొడవలు, చీకు చికాకులు ఉన్న ఇంట్లో ఆ తల్లి నిలబడదు. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి ఇలాంటివి ఏవి లేకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. చక్కగా ఈ రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ముందుగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. గుమ్మం బయట పేడ కల్లాపు చల్లుకొని చక్కగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోండి. లేదు మనకు సిమెంట్ రోడ్లు అనుకోండి, చక్కగా నీటితో శుభ్రంగా కడిగేసేసి ముగ్గు అనేది వేసుకోవాలి. బియ్య పిండితో ముగ్గు వేసుకుంటే మంచిది. అలాగే పసుపు కుంకుమ కూడా చల్లుకోండి. ఇంకా గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అమావాస్య కాబట్టి గుమ్మానికి వేపాకుల తోరణాన్ని కట్టుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఈ అమావాస్య తాలూకా ఎటువంటి దుష్టశక్తి అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి వేపాకులో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి వేపాకుల తోరణం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగే గుమ్మం దగ్గర ఇరువైపులా స్వస్తిక్ గుర్తులు, ఓంకారం గుర్తులు వేసుకోవటం వలన ఎటువంటి దుష్ట శక్తులు, ఆ గుర్తులు ఏంటంటే దైవానికి సంబంధించిన గుర్తులు, అవి దాటి లోపలికి రాలేవు. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో కూడా కాస్త రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా తడి బట్ట పెట్టి శుభ్రంగా తుడుచుకోండి. కాస్తంత పసుపు నీటిని చల్లండి. ఈ అమావాస్య రోజున అందరూ తలస్నానం చేయాలి. అంటే షాంపులు పెట్టి రుద్దుకోకూడదు. మీరు షాంపూ పెట్టి ముందు రోజే రుద్దుకొని మామూలుగా తల మీద ఏంటంటే వట్టి నీళ్లు పోసుకోండి. మామూలుగా అలా వట్టి నీళ్ళను పోసేసుకొని చక్కగా స్నానం అదే చేసుకొని దీపారాధన చేసుకోండి. ఈ రోజు చేసే పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. ఎందుకంటే కార్తీక మాసం ఈ రోజుతోటి ముగుస్తుంది కాబట్టి చక్కగా అందరూ కూడా తలస్నానాలు చేయాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. నాన్ వెజ్ అనేది పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఈ నియమాలు ఆచరిస్తూ ఈ పరిహారం చేసుకోండి. దీనికి ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం కావాలి. దాంట్లో వచ్చేటప్పటికి ఒక స్పూను నవధాన్యాలు, అలాగే పటిక ఉంటుంది కదండి, దిష్టిని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. చిటికెడంత పసుపు కుంకుమ మంగళకరమైనవి, శుభప్రదమైనవి, దిష్టిని తీసేస్తాయి.
ఇనపశీలలు చిన్న చిన్నవి 2 తీసుకోండి. ఇనపశీలలు ఏంటంటే శని దోషాలు ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ తొలగించడానికి ఇనపశీలలు బాగా ఉపయోగపడతాయి. ఇనుప మేకులు. అలాగే నల్లగవ్వలు ఉంటాయి కదా, నల్లగవ్వలు వచ్చేటప్పటికి 4 తీసుకోండి. 4 దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేస్తానికి ఈ నల్లగవ్వలు బాగా ఉపయోగపడతాయి. అలాగే కొబ్బరికాయ, పీచున్నటువంటి కొబ్బరికాయ ఒకటి తీసుకోండి. కొబ్బరికాయ ఏంటంటే చెడుని తీసేసి మనకు మంచిని తెచ్చిపెట్టడానికి, సంపద పెరగటానికి, దిష్టిని తీసేయటానికి కొబ్బరికాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటుగా ఇక్కడ చూపించినట్లు అత్తరు కూడా తీసుకోండి. అత్తరు చుక్కలను కొంచెం వీటన్నిటి మీద చల్లండి. ఎందుకంటే అత్తరు సువాసనకు లక్ష్మీదేవి వెతుక్కుంటూ మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అత్తరు అంటే లేదా సెంటు కానివ్వండి, స్ప్రే కానివ్వండి, ఇలాంటి సువాసన కోసం వాటిని కూడా చల్లండి. చల్లితే ఏంటంటే సువాసనకు అతళ్ళు ఆకర్షితురాలు అవ్వటంతో పాటుగా ఈ మూట కూడా మీరు గుమ్మం దగ్గర కట్టినప్పుడు మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి ఇంటి లోపలికి. చక్కగా వీటన్నిటిని ఇక్కడ చూపించినట్లుగా కట్టేసేసి మూటలాగా కట్టి మీరు ఆ మూటను ఏం చేస్తారంటే మీ ఇంటి గుమ్మానికి, అంటే మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, గుమ్మాలు 2-3 ఉంటాయి, కానీ మనకు మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో ఆ గుమ్మానికి బయట వైపు, లోపల వైపు కాదండి, బయట వైపు మాత్రమే కట్టాలన్నమాట. అలా కట్టేసేసేయండి ఈ కార్తీక అమావాస్య రోజున. ఇది మీరు కార్తీక అమావాస్య రోజు మొత్తం ఏ సమయంలోనైనా మీరు కట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు మొత్తం కూడా మంచి సమయమే కాబట్టి మీరు ఉదయమైనా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా కట్టుకోవచ్చు అనమాట. ఇలా కట్టుకొని చక్కగా ఈ మూటకు కూడా ఏంటంటే ధూపం వేయండి, సాంబ్రాణి వేయండి, ఇల్లంతా కూడా సాంబ్రాణి కూడా వేసేసేయండి. సాంబ్రాణిలో కొంచెం గుగ్గిలం పొడి ఉంటుందండి, అది కూడా వేసేసి చక్కగా ఇల్లంతా కూడా ఒకసారి సాంబ్రాణి ధూపం చూపించండి, ఆ పొగను చూపించండి. ఎందుకంటే ఆ పొగలో నుంచి దుష్ట శక్తులన్నీ కూడా బయటికి పారిపోతాయి అన్నమాట. ఆ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. మూటకు కూడా అలాగే చూపించండి. మీరు దీపారాధన చేసినట్లయితే ఈ రోజున లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మాత్రం మీకు కోటి జన్మల పుణ్య ఫలితం. ఈ కార్తీక మాసంలో పూజ చేయలేని వారికి కూడా ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో దీపారాధన చేసుకోవటం వలన ఈ కార్తీక మాసం మొత్తం చేసినంత పుణ్యము, దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజున దీపారాధన చేసుకుని దీపం వెలిగించేటప్పుడు చక్కగా అక్కడ ఈ మూటను కూడా పెట్టేసేసేయండి. కాసేపు ఒక 10 నిమిషాలు పావుగంట అలా ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా ఆ మూటకు ఉంటుంది. అలా అక్కడ ఆ మూట దగ్గర కూడా చక్కగా హారతి కర్పూరం ఇస్తారు కదా, హారతిని చూపించండి, చక్కగా సాంబ్రాణి పొగ చూపించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ మూటలో ఉన్నటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉంటాయో మనం శక్తివంతమైనటువంటి వస్తువులు, వాటికి దైవశక్తి కూడా కలిగి చక్కగా మీరు అక్కడ కట్టినప్పుడు ఏంటంటే ఈ నరుల ఏడుపు ఏదైతే ఉందో, కొంతమంది ఇళ్ల మీద చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు, మనుషుల మీద చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు.
వాటి వల్ల ఎప్పుడు కూడా కుటుంబం అంతా గందరగోళంగా ఉంటుంది. వివాహాలు సకాలంలో జరగవు, పిల్లలు వివాహమైన వాళ్ళకి సంతానం కలగదు, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు, సంపాదన నిలబడదు, అప్పుల పాలైపోతారు, అనారోగ్య స్థితులు, ఎప్పుడూ కూడా గొడవలు ఇంట్లో అసలు ఎప్పుడు ప్రతిరోజు కూడా ఆ ఇంట్లో గొడవ అనేది జరగాల్సిందే. దానివల్ల అలా జరుగుతుందన్నమాట ఈ జనాల ఏడుపుల వల్ల. అలాంటి చెడునంతటినీ కూడా ఈ మూట అనేది పూర్తిగా గ్రహించేస్తుందన్నమాట. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున చక్కగా ఇవి కట్టుకోండి. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో దొరికేటటువంటి వస్తువులే. కాబట్టి ఈ మూటను మీరు కట్టుకోండి. ఈ మూట మరి ఎన్నాళ్ళు ఉంచాలి అని అంటే ఈ మూట వచ్చేటప్పటికి మీరు ఒక వారం ఉంచొచ్చు, లేదా 11 రోజులు ఉంచుకోవచ్చు, లేదా నెల రోజులైనా ఉంచుకోవచ్చు, లేదా ఆ మూటలో కొబ్బరికాయ కుళ్ళకుండా మీకు ఎన్నాళ్ళు అయితే ఉంటుందో అన్నాళ్ళు ఉంచుకోవచ్చు, 3 నెలల దాకా ఉంచుకోవచ్చు. తర్వాత మాత్రం అవసరం లేదంటే తీసేసేసి తర్వాత తీసుకెళ్ళి ఎవరు తొక్కని చోట కానీ పారే నీటిలో కానీ ఆ మూటను పడేసేసేయండి. కొబ్బరికాయ కుళ్ళినట్లు ఎలా తెలుస్తుందంటే కొంచెం స్మెల్ లాగా వస్తుందన్నమాట, అప్పుడు తీసేసేయండి. అది 3 నెలల లేకపోతే వారమా 10 రోజులు అన్న విషయం అది మీ ఇంటిని బట్టి తెలిసిద్ది అనమాట. దిష్టి ఎక్కువగా ఉందనుకోండి వెంటనే కుళ్ళిపోయిద్ది కొబ్బరికాయ. కొంచెం దిష్టి తక్కువగా ఉందనుకోండి కాస్త తక్కువగా ఉన్నట్లు అనమాట, అలా అర్థమైద్ది. కొబ్బరికాయ కుళ్ళిపోతే మాత్రం వెంటనే ఎప్పుడు కుళ్ళిపోతే అప్పుడు తీసేసి ఆ మూటని బయట ఎక్కడన్నా పారే నీటిలో పడేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ మూటలో ఉన్నటువంటి వస్తువులు బయట నుంచి చెడుని ఇంటి లోపలికి రానియకుండా, అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెడును కూడా మొత్తం గ్రహించేస్తాయి అన్నమాట. ఇక ఆ చెడునంతటిని తీసుకున్నప్పుడు ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయిద్ది. కుళ్ళిపోయినప్పుడు వాటిని తీసి పడేసేసేయాలి. ఇందులో మనం వేసుకున్నటువంటి ఇనుప మేకులు ఉన్నాయి చూడండి, ఇవి శని దోషాలను తీసేయటానికి, ఇంట్లో ఉన్నటువంటి చెడుని తీసేయటానికి ఈ ఇనుప మేకులు చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయి. కాబట్టి ఇక్కడ మనం ఇనుప మేకులు కూడా 2 వేసుకున్నాము. ఇక ఈ పటిక, నవధాన్యాలు ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి, దిష్టిని తీసేసాయి. కాబట్టి చక్కగా ఇలా చేసి చూడండి, ఆ రిజల్ట్ అనేది మీకు వెంటనే అర్థమవుతుందనమాట. కొన్ని క్షణాల్లోనే ఇల్లంతా కూడా నెగిటివ్గా ఉన్న ఇల్లు ఒక పాజిటివ్గా రావటము, ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మళ్ళీ మీరే కావాలని చెప్పి ఈసారి ఈ పరిహారం చేసుకుంటారనమాట. అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే గుమ్మానికి కూడా ఎప్పుడూ శుక్రవారాలు అవ్వచ్చు, అమావాస్య తర్వాత అవ్వచ్చు, ఇలాంటప్పుడు ఏంటంటే కాస్త మామిడి తోరణాలు కట్టుకోవటం, బంతిపూల తోరణాలు కట్టుకోవటము, గడప దగ్గర కూడా సాయంత్రం సంధ్యావేళల్లో దీపాలు వెలిగించటము, ఇంట్లో దీపారాధన చేసుకోవటము, ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇలాంటివి చేస్తూ ఉండాలి. అప్పుడు మనకేంటంటే జనాల ఏడుపులు ఎంత ఉన్నా కూడా వాళ్ళకే తగిలి ఇదయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవికి దీపారాధన అనేది చెయ్యాలి. దీపం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆ దీపపు వెలుగుల్లో ఈ దుష్ట శక్తులన్నీ కూడా నశించిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున చక్కగా ఈ మూటను కట్టుకొని మీకున్నటువంటి అష్ట దరిద్రాలను తొలగించుకొని అష్టలక్ష్ములను మీ ఇంటి లోపలికి ఆహ్వానించి అష్టైశ్వర్యాలు సిద్ధించేలా చేసుకోండి. కొంతమంది మూటను అలా కడితే బయట జనం ఏమన్నా అనుకుంటారేమోనని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా జనం గురించి మనం తప్పు చేస్తే భయపడాలి, కానీ మనం మంచి చేసినప్పుడు ఒకరికి భయపడాల్సిన పని లేదండి. వాళ్ళు కట్టుకుంటారు, మనం వెళ్ళి అడగం కదా. అందులో ఏం వేశారు ఏంటి ఇలాంటివన్నీ కూడా చెప్పొద్దు. మీరు మామూలుగా ఏదో కట్టుకున్నాము అని చెప్పేసి చెప్పుకోండి. కానీ ఒకరికి భయపడి కొంతమంది లోపల వైపు కట్టుకుంటారు మూట. మీరు లోపల వైపు కట్టుకుంటే ఏంటంటే పెద్దగా ఉపయోగం అనేది ఉండదు. ఆ మూటని జనాలు చూడాలి, అంటే చూసి ఏంటి వీళ్ళు కట్టుకున్నారు అని అనుకున్నప్పుడే ఆ దిష్టి అనేది పోతుంది. అంటే ఇంటి మీద పడకుండా చూపు ఏంటంటే ఆ మూట మీద పడుతుంది అనమాట. ఇళ్ళ మీద, ఇంటి మీద, ఇంట్లో మనుషుల మీద చూపు పడకుండా ఆ మూట మీద పడినప్పుడు ఆ చెడు చూపులన్నింటినీ కూడా ఆ మూట ఏంటంటే ఆ మూటలో ఉన్న వస్తువులు లాగేస్తాయి అనమాట. కాబట్టి మనం ఎరుపు వస్త్రంలో కట్టమని చెప్పింది. కాబట్టి ఆ మూట మీదకి వెళ్ళిపోయినప్పుడు ఆ చెడంతా కూడా అటు లాగేసుకునిద్ది. కాబట్టి బయట వైపే కట్టాలి, ఎప్పుడు కూడా లోపల వైపు ఇలాంటి మూటలు అనేవి కట్టుకోకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా ఇందులో ఏమేమి వేసి కట్టారు ఇవి మాత్రం మీరు ఎవరికీ చెప్పవద్దు, ఇవి రహస్యంగా ఉంచుకోవాలన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? ఈ కార్తీక అమావాస్య రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ఈ కార్తీక మాసం ఇంతటితో ముగుస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా కట్టడం వలన ఆ యొక్క గుమ్మంలో నుంచి ఆ లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది, మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి? మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు ఉంటాయి. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి కార్తీక అమావాస్య కాబట్టి మనకేంటంటే శని దోషాలు కూడా పోవటానికి శని అనుగ్రహం కావాలి. కాబట్టి చక్కగా మీరేంటంటే ఓం శనేశ్వరాయ నమః అనే కామెంటింగ్ చేయండి. అలాగే ఆ రోజు కాకి ఒక ముద్ద అన్నం కూడా పెట్టడం వలన శనిదేవుని అనుగ్రహం కూడా కలిగి శని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఇలా కామెంట్ చేసి ఇలా చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.